ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం గురించి కొన్ని శ్లోకాలను చదువుకుందాం. యతో యతో నిచ్చరితి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమైత్యత్ ఆత్మన్యేవ వశం నయేత్. సహజముగా నిలకడలేని చంచలమైన మనస్సు ప్రాపంచిక విషయములయందు విశృంఖలముగా పరిభ్రమించుచుండును. అట్టి మనస్సును ఆయా విషయముల నుండి పదే పదే మరల్చి దానిని పరమాత్మయందే స్థిరముగా నిల్పవలెను. ప్రశాంతమనసం హ్యేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ప్రశాంతమైన మనస్సు కలవాడును, పాపరహితుడును, రజోగుణము శాంతమైన వాడును, అనగా ప్రాపంచిక కార్యములయందు ఆసక్తి తొలగినవాడును, సచ్చిదానంద ఘన పరమాత్మయందు ఏకీభావమును పొందినవాడును అగు యోగి బ్రహ్మానందమును పొందును. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అంత్యం తం సుఖమశ్నుతే. పాపరహితుడైన ఆ యోగి పూర్వోక్త రీతిగా నిరంతరము ఆత్మను పరమాత్మయందే లగ్నమునర్చుచు పరబ్రహ్మ పరమాత్మ ప్రాప్తి రూపమైన అపరిమితానందమును హాయిగా అనుభవించును. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. సర్వవ్యాప్తమైన అనంత చైతన్యమునందు ఏకీభావ స్థితి రూపయోగయుక్తమైన ఆత్మ కలవాడును, అంతటను అన్నింటినీ సమభావముతో చూచువాడును అగు యోగి తన ఆత్మను సర్వ ప్రాణులయందు స్థితమయ్యున్నట్లుగను ప్రాణులన్నింటినీ తన ఆత్మయందు కల్పితములుగను భావించును. యో మాం పశ్యతి సర్వత్రా సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి.
సకల ప్రాణులయందును ఆత్మరూపముననున్న నన్ను చూచు పురుషునకు అట్లే ప్రాణులన్నింటినీ నాయందు అంతర్గతములుగా ఉన్నట్లు చూచువానికి నేను అదృశ్యుడను కాను, అతడును నాకు అదృశ్యుడు కాడు. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి స యోగీ మయి వర్తతే. భగవంతుని యందు ఏకీభావస్థితుడైన పురుషుడు సర్వభూతములయందును ఆత్మరూపముననున్న సచ్చిదానంద ఘన వాసుదేవుడైయున్నను నన్ను భజించును. అట్టి యోగి సర్వదా సర్వ వ్యవహారములయందు ప్రవర్తించుచున్నను నాయందే ప్రవర్తించుచుండును. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం స యోగీ పరమో మతః. ఓ అర్జున, సర్వప్రాణులను తనవలే సమానముగా చూచువాడును, సుఖమును గాని దుఃఖమును గాని సమముగా చూచువాడును అయిన యోగి పరమశ్రేష్ఠుడు. ఇలా శ్రీకృష్ణుల వారు అర్జునులకు ఆత్మ సంయమన యోగం గురించి చెప్తూ ఉన్నారు. అయితే అర్జునుడుకు ఒక సందేహం వచ్చిందనమాట. ఇప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడు భగవాన్ని అడుగుతున్నాడు. యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. అర్జునుడు పలికెను, ఓ మధుసూదన, సమభావంను గూర్చి నీవు చెప్పిన ఈ యోగం యొక్క స్థిరస్థితిని మనశ్చాంచల్య కారణమున తెలుసుకొనలేకున్నాను. నువ్విప్పుడు అన్నీ చెప్పావు ఆత్మ సంయమన యోగం గురించి, కానీ కృష్ణ, ఈ నా మనసు చంచలమైన కారణం చేత నేను నువ్వు చెప్పిన దాన్ని నేను తెలుసుకోలేకపోతున్నాను అని అడుగుతున్నారనమాట. చంచలం హి మనః కృష్ణ ప్రమాధీ బలవృద్ధృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. ఓ కృష్ణ, ఈ మనస్సు మిక్కిలి చంచలమైనది, ప్రమథనశీలమైనది, దృఢమైనది, మిక్కిలి బలీయమైనది కనుక దానిని నిగ్రహించుట గాలిని ఆపుట వలె మిక్కిలి దుష్కరమని భావింతును. శ్రీ అర్జునుడు అడుగుతున్నారనమాట, నా మనస్సే స్థిమితం లేదు, ఈ మనస్సు అనేది చంచలమైనటువంటిది కాబట్టి ఇప్పుడు వరకు నువ్వు చెప్పింది ఏది నాకు బుర్రకెక్కలేదు, ఈ ఆత్మ సంయమన యోగం అంటే ఏంటో నాకు ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను కృష్ణ అని అర్జునుడు అడుగుతున్నారనమాట. దానికి భగవాన్ ఏమని చెప్తున్నారో చూద్దాం. శ్రీ భగవాన్ ఉవాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. శ్రీ భగవానుడు పలికెను, హే మహాబాహో, నిస్సందేహముగా మనస్సు చంచలమైనదే, దానిని వశపరుచుకొనుట మిక్కిలి కష్టము. కానీ కౌంతేయ, అభ్యాస వైరాగ్యముల ద్వారా దానిని వశపరుచుకొనుట సాధ్యమే. అర్జున, నీవన్నది నిజమే, నిస్సందేహంగా మనస్సు చంచలమైనదే, దానిని అదుపు చేసుకోవడం కష్టమే. కానీ ఓ అర్జున, అభ్యాస యోగములంటే మనము సంకల్పం తీసుకొని మనం చేసే అభ్యాసం అంటే రోజు ప్రయత్నిస్తూ ఉంటే దానిని మనసుని వశపరుచుకోవటం సాధ్యమే అర్జున అని శ్రీకృష్ణ భగవానులు వారు చెప్తున్నారు. అసంశయాత్మతానాయోగో దుష్ప్రాపా ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. మనస్సును వశపరుచుకొనని పురుషునకు యోగసిద్ధి కలుగుట కష్టము. కానీ మనస్సు వశమునందున్న ప్రయత్నశీలుడైన పురుషుడు సాధన ద్వారా సహజముగా యోగసిద్ధిని పొందుట సాధ్యమే అని నా అభిప్రాయము. మనస్సు వశపరుచుకోని పురుషుడుకు యోగాన్ని సాధించటం అనేది కష్టమంట. కానీ మనస్సు వశంలో ఉంచుకొని ఆ వశంలో ఉంచుకోవటానికి తన ప్రయత్నంగా పురుషుడు ఎంత సాధన చేస్తే అంత యోగ సిద్ధిని పొందగలుగుతారు అని శ్రీకృష్ణ భగవానుల అభిప్రాయం అంట. అంటే మనస్సు వశం కాదు, కానీ మనము మనలో ఉన్న కోరికలని వాటిని మనం అదుపు చేసుకొని మన మనస్సుని వశపరుచుకోవటానికి తగిన సాధన చేస్తే ఎటువంటి యోగ సిద్ధిని అయినా పొందటానికి మనకు ఆస్కారం ఉంటుంది అని నా అభిప్రాయము అర్జున అని శ్రీకృష్ణ భగవానులు వారు చెప్తున్నారు. ఇంకా కూడా అర్జునులకి ఇంకా సంశయాలంటే అనుమానాలు తీరలేదు, ఇంకా ఇంకా సందేహాలు వస్తున్నాయి అన్నమాట. దానికి అర్జునుడు ఇంకా శ్రీకృష్ణ భగవానుని అడుగుతున్నారు. అవేంటో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్. స్వస్తి.